పార్లమెంటు ఎన్నికల్లో N.D.A సర్కార్కు షాకిచ్చిన రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఒకటి. ఆరు నెలలు తిరగకముందే అక్కడ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి బలంగా పుంజుకొని జయభేరి మోగించింది. లోక్సభ ఎన్నికల్లో వ్యతిరేకతను అధిగమించి మరోసారి అధికారం చేపట్టబోతోంది. ఓబీసీ ఓట్ల సమీకరణ, లడ్కీ బెహన్ యోజన వంటి ఆకర్షణీయమైన పథకాలు మహాయుతి విజయంలో కీలక భూమిక పోషించాయి. కలిసి ఉంటేనే సురక్షితంగా ఉంటామని మహాయుతి కూటమి నేతలు చేసిన నినాదాలు కూడా ఈ ఎన్నికల్లో వారికి కలిసి వచ్చాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి సర్కారు పట్టు నిలుపుకుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ముగ్గురు ముఖ్యమంత్రులు, నలుగురు డిప్యూటీ సీఎంలను చూసిన మహారాష్ట్ర ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ఓబీసీ ఓట్ల సమీకరణ, ఆకర్షణీయమైన పథకాలు, ప్రజలను ఆకర్షించే నినాదాలు, ఆర్ఎస్ఎస్ మద్దతు మహాయుతి కూటమి విజయంలో కీలక భూమిక పోషించాయి. బీజేపీ, శివసేన సిందే, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఇలా మూడు పార్టీలు మెరుగైన ప్రదర్శన చేయడం కూటమి విజయానికి దోహదం చేశాయి. ఈ ఎన్నికలను అత్యధికంగా ప్రభావితం చేసిన అంశం ఓబీసీ సమీకరణ. కీలకమైన మరాఠా ఓటర్లు మహావికాస్ అఘాడీలోని కాంగ్రెస్ వైపు కొంత మొగ్గు చూపుతున్నట్లు గ్రహించిన కమల బృందం తన వ్యూహానికి పదును పెట్టింది. మరాఠా వంటి బలమైన వర్గం కాకుండా ఉన్న ఇతరత్రా వర్గాలన్నింటినీ బీజేపీ ఏకీకృతం చేసింది. ముఖ్యంగా ఓబీసీ ఓట్లపైనే ప్రధానంగా దృష్టి పెట్టింది. మహారాష్ట్రలో తొంభైల నుంచి వీరిని తమ వైపు ఆకర్షించడానికి బీజేపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముఖ్యంగా మాలి, ధంగర్, వంజరీ వర్గాలు కమలనాథులకు అండగా ఉన్నాయి. మరాఠాలకు ఓబీసీ రిజర్వేషన్లు ప్రకటిస్తే తమ వాటా తగ్గుతుందని చాలా జాతుల్లో భయాలున్నాయి. వాటిని కమలం పార్టీ ఓట్లుగా మలుచుకుంది. మరోవైపు మహావికాస్ అఘాడీ మాత్రం పూర్తిగా మరాఠా రిజర్వేషన్ల అంశంపైనే ఆధారపడింది. అధికారంలోకి వస్తే వారికి రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. మరాఠా వర్గానికి ఏక్నాథ్ షిండే అక్కడ ముఖ్యమంత్రిగా ఉండటమే కాకుండా మహాయుతిలో ముఖ్య నేతగా పేరొందారు. దాంతో మహావికాస్ అఘాడీ ఆశించిన స్థాయిలో మరాఠా ఓట్లు వాళ్లకి పడలేదు. ఈసారి ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ డెబ్బై ఆరు సీట్లలో ముఖాముఖి తలపడ్డాయి. గత కొన్నేళ్లుగా పలుచోట్ల జరిగిన ఇలాంటి పోరులో హస్తం పార్టీ పక్షాన సానుకూల ఫలితాలొచ్చిన సందర్భాలు అతి తక్కువ. ఈసారి కూడా బీజేపీనే ఎక్కువ చోట్ల విజయ దుందుబి మోగించింది. మహారాష్ట్ర రాజకీయాల్లో పదకొండు జిల్లాలున్న విదర్భలో విజయాన్ని అధికారానికి ద్వారంగా భావిస్తారు. ఇక్కడ అరవై రెండు స్థానాలున్నాయి. కొన్నాళ్లుగా ఇక్కడ బీజేపీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కొంత మెజార్టీ తగ్గింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో విదర్భలో కమలదళం తీవ్రంగా దెబ్బతింది. ఫలితంగా మహావికాస్ అఘాడీ పది మంది ఎంపీలను దక్కించుకుంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనూ మహావికాస్ అఘాడీ విదర్భలో తమదే హవా అనుకుంది. కానీ ప్రచారం మొదలయ్యాక, ఎన్నికలు దగ్గర పడ్డాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇక్కడ బీజేపీ తిరుగులేని విజయాన్ని అందుకుంది. విదర్భ ప్రాంతంలోని నాగపూర్లో ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉంది. ఆ సంస్థ ప్రభావం అక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతాలపై బలంగా పనిచేసింది. గత ఎన్నికల్లో బీజేపీ విషయంలో ఆర్ఎస్ఎస్ కాస్త కినుక వహించిందన్న ప్రచారం జరిగింది. ఈసారి మాత్రం వారి మద్దతు మహాయుతికి బాగా లభించినట్లు చెబుతున్నారు. ఏక్ హైతో సేఫ్ హై, కలిసి ఉంటేనే సురక్షితంగా ఉంటామని బీజేపీ నేతలు చేసిన ప్రచారం కూడా బాగా పనిచేసి మహాయుతి అధికారంలోకి రావడానికి తోడ్పడిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మహారాష్ట్రలోని మహిళా ఓట్లను లడ్కీ బెహన్ పథకం కూడగట్టింది. నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో వేయడంతో లబ్ధిదారులు మహాయుతి వైపు నిలిచారు. ఈసారి ఆ మొత్తాన్ని రెండు వేల వంద చేస్తామని కూటమి హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పోటీగా మూడు వేలిస్తామని పేర్కొంది. అయినా ఓటర్లు బీజేపీ కూటమికే పట్టం కట్టారు. మహాయుతి కూటమి రైతులకు ఇప్పటికే కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద ఇస్తున్న పన్నెండు వేలను పదిహేను వేలకు పెంచుతామని హామీ ఇచ్చింది. కనీస మద్దతు ధరకు అనుబంధంగా రేట్లలో తేడాను ఇరవై శాతం వరకు కవర్ చేసేలా ధరల మద్దతు పథకాన్ని తెస్తామని హామీ ఇచ్చింది. బీద రైతులకు మేలు జరిగేలా అక్షయ అన్న యోజన స్కీమ్ను ప్రవేశపెడతామంది. నదుల మళ్లింపు చేపట్టి పొలాలకు నీరు అందిస్తామని ప్రకటించింది. ఇవన్నీ అన్నదాతలను ప్రభావితం చేశాయి. మహారాష్ట్రలో ఉల్లిని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంటారు. ఉల్లిపై ఆంక్షలు విధించడంపై కొంతకాలంగా ఉల్లి రైతులు గుర్రుగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కూటమిపై ఆ ప్రభావం పడింది. ముఖ్యంగా నాసిక్ ప్రాంతంలో తాము ఉల్లి రైతుల ఆగ్రహాన్ని చవిచూసినట్లు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే స్వయంగా ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు తొలగించడం గమనార్హం. కమల కూటమిపై రైతుల్లో ఉన్న అసంతృప్తిని ఈ చర్యతో చల్లార్చగలిగారు. మహాయుతిలో ఓట్ల బదలాయింపు సజావుగా సాగినట్లు ఫలితాలు వెల్లడిస్తున్నాయి. మరోవైపు మహావికాస్ అఘాడీలో సీట్ల సర్దుబాటు వేళ తలెత్తిన విభేదాలు ఎన్నికలపై ప్రతికూల ప్రభావం చూపాయి. కాంగ్రెస్ నిర్ణయాలకు ఢిల్లీ అనుమతులుండాలంటూ సంజయ్ రౌత్ విమర్శించడం, దీనికి హస్తం నేత నానా పటోలే స్పందన వంటివి ఇరు పార్టీల ఓటర్లను ఏకం కాకుండా చేశాయి. అఘాడీ కూటమిని నష్టపరిచాయి.